హ్మ్. ఇప్పుడు నేను నిన్ను అడుక్కుంటా కూర్చోవాలా? బొంగమూతి పెట్టాను నువ్వేమైనా సమంతావా? వస్తే తింటావు, లేదంటే సస్తావు. నాకు ఆకలి అవుతుంది, వస్తావా రావా?
సూపర్ అక్క. అక్క, ఈ డొక్కు బండి ఎవరిది?
ఏమోమా, తెలీదుమా.
ఓయ్ డొక్కు గిక్కు అన్నావు అనుకో, నీ డిక్కీ పగల కొడతా.
ఆ, నువ్వు పగలగొడుతుంటే చూస్తూ ఉంటారు మరి. అయినా బండి నీదని తెలీదురా, తెలిసుంటే పాతింప సామాన్లు అడిగేసేసుంటా. డొక్కు బండి.
నిన్నెవడు చేసుకుంటాడో కానీ నీ నోటికే సగం పారిపోతాడు.
నిన్నైతే కాదులే, భయపడకు.
నిన్ను చేసుకుంటారు మరి పెళ్ళి.
హా, నిన్నే చేసుకోవాలి. ఒకవేళ చేసుకున్నా ఫస్ట్ డేనే పెట్రోల్ పోసి తగలబెట్టేస్తా.
చెట్టంత మగాడిని నన్నే తగలబెట్టేస్తావు నువ్వు.
ఎక్కడ్రా ఇంతేగా ఉన్నావు?